Karthika deepam serialలో ఈరోజు శ్రీధర్కి అసలు నిజం తెలుస్తుంది. ఏమిటంటే స్వప్న ప్రేమించింది దాస్ కొడుకని, వాడు కాశీ అని తెలుస్తుంది. అది ఎలా అంటే స్వప్నకు చెప్తాడు శ్రీధర్, నువ్వు ప్రేమించిన వాడు ఎలా ఉంటాడు ఏంటనేది నేను వెళ్ళి చూస్తాను, అప్పుడు మీ ప్రేమకు అంగీకరిస్తానంటే స్వప్న సంతోషించి కాశీకి విషయం చెప్పదనమాట. సీక్రెట్గా వెళ్తాడు శ్రీధర్. అంతలో వాళ్ళ పిన్ని అత్తగారు ఆయన నుండి వస్తుంది. అదే ఇక్కడ నుండి వస్తుంది ఏంటని చూస్తాడు, అంటే పక్క నుండి చూస్తాడు. అప్పుడు మన విషయం ఎక్కడ తెలిసిపోద్దేమని శ్రీధర్ భయపడి వచ్చేస్తాడనమాట కాశీకి దాసుకి కనపడకుండా. అయితే వాళ్ళ నాన్నకి కాశీకి ఫోన్ చేస్తే మీ నాన్న రాలేదు, ప్లే చేస్తున్నాడేమో అని అంటాడు స్వప్నకి. కార్తీక్ అనుకుంటాడు, కాంచన ఫోన్ చేస్తే మా నాన్న విషయం ఎక్కడ తెలిసిపోద్దని భయపడతాడు అనుకుంటాడు.